ఇవాళ బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు వేడుకలకు సిద్ధమయ్యారు. కేసీఆర్ Birthday వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని ఆ పార్టీ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. తెలంగాణ భవన్లో భారీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాట్లకు సంబంధించిన పనులను మాజీ హోంమంత్రి మహమూద్ అలీతో కలిసి ఆయన స్వయంగా పర్యవేక్షించారు. వేడుకలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవిత, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు హాజరు అవనున్నారు. ఇవాళ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో, పట్టణాలు, గ్రామాల్లో కేసీఆర్ Birthday వేడుకలు జరిపేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తలసాని అన్నారు. ఆలయాలు, చర్చీలు, మసీదులు, గురుద్వారాల్లో ప్రత్యేక పూజలు, ప్రార్థనలు నిర్వహిస్తామని చెప్పారు. విశేషమైన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. కేసీఆర్ డెబ్బై ఒకటవ జన్మదినం సందర్భంగా డెబ్బై ఒక కిలోల భారీ కేక్ కటింగ్ చేస్తామని ప్రకటించారు. కేటీఆర్ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా వృక్షార్చన పేరుతో ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటే భారీ కార్యక్రమం కూడా నిర్వహించామన్నారు. ప్రజాప్రతినిధులు, శ్రేణులు తమ తమ నియోజకవర్గాల్లో ఇవాళ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
జాతిపిత కారణ జన్ముడైనటువంటి కేసీఆర్ గారి పుట్టినరోజు పది గంటలకు తెలంగాణ భవన్లో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, రెండోది కొన్ని పాటలు, సిడి ఇనాగ్రేషన్. మరి ఇందులో ప్రముఖులందరూ గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని, అదేవిధంగా హరీష్ రావు గారు, కవిత గారు, పెద్దలు మధుసూదనాచారి గారు, మా రాజ్యసభ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రులు, పార్టీ ప్రముఖులు, ముఖ్య నాయకులు, మా కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, కేసీఆర్ గారిని అభిమానించేటువంటి ప్రతి గుండె కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో, పట్టణాలలో పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవాలని, ఏదైతే హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాలు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంపు, మరి అదేవిధంగా చెట్లు నాటి మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా చాలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేపట్టారు. తెలంగాణ జాతిపిత కారణ జన్ముడైనటువంటి కేసీఆర్ గారి పుట్టినరోజు పది గంటలకు తెలంగాణ భవన్.